హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక వర్షాకాలం వచ్చిందంటే బట్టలు ఆరేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడతాం కదండి. అలాంటప్పుడు చాలా ఈజీగా అయితే మనం బట్టలు ఆరేసుకోవడానికి ఇలా క్లాత్ స్టాండ్ అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇదైతే నేను టూ థౌజండ్ నైన్టీన్లో తీసుకున్నానండి. అప్పుడు మాకు ఇంట్లో బట్టలు పెట్టుకోవడానికి కూడా ఉండేది కాదు, అంత ఇరుకుగా ఉండేదన్నమాట. పైగా ఎక్కడ మేకులు కొట్టకూడదు, తాళ్ళు కట్టకూడదు అని అప్పుడు ఓనర్స్ మమ్మల్ని కండిషన్స్ పెడితే అప్పుడు నేను ఈ స్టాండ్ తీసుకున్నానండి. అప్పుడు దీని కాస్ట్ వచ్చి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్. ఇప్పుడైతే చాలా కాస్ట్లో ఉన్నాయి అంటున్నారు. నన్ను చాలా మంది అడిగారు ఎక్కడ తీసుకున్నావు ఏంటి, మేము తీసుకుందాం అనుకుంటే మాకు టూ ఫైవ్ టూ ఎయిట్ అట్లా చెప్తున్నారు అన్నారండి. మరి నేనైతే అప్పట్లో అలా తీసుకున్నాను. మా బ్రదర్ ఆన్లైన్ లో బుక్ చేశాడు అనమాట. ఫ్లిప్కార్ట్ లోను అమెజాన్ లోను తీసుకున్నానండి, గుర్తులేదు నాకు. ఇక దీంట్లో అయితే చాలా ఈజీగా బట్టలు ఆరేసుకుని మనం ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చండి. హాల్లో ఫ్రీగా ఉంటే హాల్లో పెట్టుకోవచ్చు, ఆ లేదా ఇట్లా గుమ్మం ముందు పెట్టుకున్నామంటే కూడా మనకి ఈజీగా బట్టలు ఆరిపోతాయండి. ఇక బట్టలు ఆరేసుకోవడం అయితే చాలా ఈజీ అండి. ఈజీగా ఆరేసేసుకోవచ్చు అనమాట. చాలా బట్టలు పడతాయి, ఎన్ని బట్టలైనా కూడా ఆ ఆరేసుకోవచ్చండి. స్టాండ్ అంత కంఫర్టబుల్ గా ఉంటుంది. నేను ఈ స్టాండ్ కొన్నాక ఒక త్రీ టూ మంత్స్ వాడాక దీన్ని సీల్ చేసి పైన పెట్టేశానండి. ఆ హౌస్ దాటి వచ్చాకైతే నాకు ఈ స్టాండ్ తో అవసరం లేకపోయింది. ఎక్కడికి వెళ్ళినా కూడా అంత ప్రాబ్లం గా లేదండి. మళ్ళీ ఇన్నాళ్ళకి ఈ స్టాండ్ కి అయితే మోక్షం కలిగింది అనమాట. ఇప్పుడు మళ్ళీ దీన్ని బయటకు తీసానండి. ఎందుకంటే నాకు ఇక్కడ బట్టలు ఆరేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. నాకు బయట వేసుకోవాలంటే ప్లేస్ లేదండి. మామూలుగా వారం రోజుల నుంచి వర్షాలు వస్తున్నాయి కదా, వర్షాలు వచ్చినందుకు వర్షాలు రాకపోయినా కూడా నాకు ప్లేస్ అనేది లేదండి. అందుకని నేను మళ్ళీ ఇన్నాళ్ళకి ఈ స్టాండ్ అయితే యూజ్ చేస్తున్నాను. వాషింగ్ మిషన్ లో బట్టలు కాబట్టి లోపల మన గదుల్లో వేడికి కూడా చాలా ఈజీగా అయితే ఆరిపోతాయి. చాలా బాగుంటుందండి స్టాండ్ అయితేనే. హ్యాంగింగ్స్ తగిలించుకోవడానికి అయితే ఈ విధంగా పైన కూడా మనకి హ్యాంగర్స్ టైప్ లో ఇస్తాడండి. మనకి హ్యాంగింగ్స్ ఉంటే గనక వాటికి టీ షర్ట్లు కానీ షర్ట్లు కానీ వేసుకుని ఈ విధంగా అయితే వేసుకోవచ్చండి. స్టాండ్ అయితే చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. ఇక బట్టలన్నీ ఆరేసాక ఒకసారి చూడండి, ఇలా మనకి ఎన్నైనా ఎన్ని బట్టలైనా కూడా పడతాయండి. చాలా వరకు ఆరేసుకోవచ్చు అనమాట. ఆరు అన్న ప్రాబ్లం ఏమి ఉండదు. మనకి ఫ్యాన్ గాలి కూడా కింద హాల్లో కానీ లేదా బాల్కనీలో కానీ మనకి ఎండ బాగా ఎక్కువగా వస్తుంటే మన గుమ్మం ముందు కూడా పెట్టుకుంటే ఆ ఎండకే ఆరిపోతాయండి. ఫ్యాన్ గాలికే రెపరెపలాడుతూ వచ్చేస్తాయి. చాలా కంఫర్టబుల్ గా అయితే ఉందండి స్టాండ్ అయితేని. నాకు మళ్ళీ ఎన్నాళ్ళకి వాడవలసిన అవసరం అయితే వచ్చిందనమాట. మళ్ళీ నాకు ఎన్నాళ్ళకి స్టాండ్ వాడాల్సిన అవసరం వచ్చిందండి. ఇక స్టాండ్ అయితే మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుందండి.
చూసారుగా, మూగులు అండి. మనం ఎట్లా కావాలంటే అట్లాగా కదుపుకోవచ్చు అనమాట. ఇట్లా కదుపుకుని మనకి ఎక్కడ వీలుగా ఉంటే అక్కడ దీన్ని అనేది పెట్టుకోవచ్చు అండి. ఇదైతే చాలా యూజ్ఫుల్ గా ఉంది. ఇబ్బంది పడే వాళ్ళకైతే, బట్టలు ఆరేసుకోవడానికి ప్లేస్ లేక ఇబ్బంది పడే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి స్టాండ్ అనేది. మరి మీకు ఎలా అనిపించిందండి ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ప్లీజ్.